ఏపీలో అధికారంలోకి వచ్చిన ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నారు. ఇటు ఏపీ ముఖ్యమంత్రి టీడీపీ అధినేత చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్న నేపథ్యంలో రాష్ట్రాన్ని ఏ విధంగానైనా అభివృద్ధి చేసుకోవాలనేది ఆయన ప్రయత్నిస్తున్నారు. ఆయన బాటలోనే ఇటు రాష్ట్రానికి సంబంధించిన మంత్రులు, అలాగే ఈసారి అందరూ కూడా రాష్ట్రంలో యువ ఎంపీలే పార్లమెంట్లో అడుగుపెట్టారు. దానిలో భాగంగానే ఇటు చంద్రబాబు ఢిల్లీ వచ్చిన సందర్భంలో ఎంపీలందరూ కూడా ఆయనతో పాటు వెళ్ళి కేంద్ర మంత్రులను కలుస్తున్నారు. ఆ నియోజకవర్గాలకు సంబంధించి అభివృద్ధికి సంబంధించి ఆ నిధులను కానీ ఆ డెవలప్మెంట్కి సంబంధించి కూడా సహకరించాలంటూ కూడా ఎంపీలందరూ కూడా నివేదికలు సమర్పిస్తున్నారు. ప్రజెంట్ మనతో ఏలూరు యువ ఎంపీ, టీటీడీ మాజీ చైర్మన్ సుధాకర్ పుట్టా సుధాకర్ యాదవ్ గారి కుమారుడు Putta Mahesh Kumar గారు మనతో ఉన్నారు. వారిని అడిగి అసలు రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి ఎటువంటి నివేదికలను కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన కేంద్ర మంత్రులకు, అధికారులకు ఇస్తున్నారు, వారి నుంచి ఎటువంటి రెస్పాన్స్ వస్తుందనే దానిపై వారి మాటలు నందాం. మహేష్ గారు, ప్రధానంగా మీరు ఒక యువ ఎంపీ, ఏలూరుకి యువ ఎంపీగా ఉన్నారు. చంద్రబాబు గారు ఒకటే రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలి అనే ఉద్దేశంతో ఆయన కూడా కేంద్ర మంత్రులు కలుస్తున్నారు. ఆ సందర్భంలో మీరు కూడా లాస్ట్ టైం ఢిల్లీ పర్యటనకు వచ్చినప్పుడు అందరు కేంద్ర మంత్రులు కలిశారు. అంటే ప్రధానంగా ఎటువంటి అంశాలను ఆయన కేంద్ర మంత్రుల దృష్టికి తీసుకువెళ్తున్నారు?
ఇవాళ అండి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు వచ్చినా కూడా పోలవరం ప్రాజెక్టు, అలాగే అమరావతి డెవలప్మెంట్ గురించి, ఇండస్ట్రీస్ తీసుకొని రావడానికి, మొన్న కూడా ఢిల్లీ వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు కామర్స్ మినిస్టర్ గారిని కలవడం జరిగింది. కామర్స్ మినిస్టర్ గారిని కలిసి ఇండస్ట్రీస్ ఏవి పెట్టగలుగుతారు ఏంటి అని వాళ్ళందరితో మాట్లాడడం జరుగుతుంది. కంటిన్యూస్గా వచ్చినప్పుడు ఎంత కష్టపడతారంటే చంద్రబాబు నాయుడు గారు పొద్దున ఎనిమిది గంటల నుంచి రాత్రి వన్ ఓ క్లాక్ వరకు ప్రతి ఒక్కరిని కలిసి, సీతారాం మన ఫైనాన్స్ మినిస్టర్ గారు అవైలబుల్ లేకపోతే రాత్రి పన్నెండు గంటలకి ఆవిడ బాంబేలోనో ఎక్కడో ఉంటే ఆవిడ ఢిల్లీకి వచ్చినప్పుడు వచ్చి కలిసి పన్నెండు గంటలకైనా కూడా సార్ వెళ్ళి కలిసి ఇమీడియట్గా ఫండ్స్ ఇవన్నీ కూడా మాట్లాడుకుంది. ఇంత కష్టపడే సీఎం నాకు తెలిసి మేము మీ యంగ్స్టర్స్కి ఒక ఇన్స్పిరేషన్. మేమందరం కూడా ఆయన ఆయన చూసి ఇంకా ఫాస్ట్గా ఇంకా ఎట్లా చేయాలి పనులు అనే దాంట్లో మేము కూడా ఆయన ఇన్స్పిరేషన్ తీసుకొని ముందుకు పోతున్నాం. ఇవాళ మన స్టేట్కి అలాగే మన రాష్ట్రాన్ని మన మన రాష్ట్రానికి మన మన పార్లమెంట్కి ఇవన్నీ కూడా మాకు గైడెన్స్ ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు ప్రతి టైం ఢిల్లీకి వచ్చినప్పుడు. ఇవాళ మీరు చూస్తే పోలవరం ప్రాజెక్ట్ ఉంది. పోలవరం ప్రాజెక్టు నిన్న కూడా మన సెంట్రల్ నుంచి ఫారిన్ కన్సల్టెంట్స్ వచ్చి డైఫామ్ వాల్ డిజైన్స్ అన్నీ కూడా ఫైనలైజ్ చేస్తున్నారు. ఆ ఫైనలైజ్ అయిపోయిన తక్షణమే ఆ వర్క్స్ కూడా స్టార్ట్ చేయడానికి అన్నీ కూడా కసరత్తులు చేస్తున్నారు. ఇవాళ దానికి సంబంధించిన రెండు వేల ఎనిమిది వందల కోట్లు డబ్బులు కూడా వచ్చాయి. ఇవాళ పోలవరం ప్రాజెక్టు కట్టగలుగుతాం అనేది ఒక నమ్మకం వచ్చింది, దాన్ని ముందు తీసుకొని వెళ్తామని నమ్మకం వచ్చింది. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు లాంటి లీడర్ వల్లనే ఇవాళ పోలవరం ప్రాజెక్ట్ అనేది ముందుకు పోతుంది. అలాంటిది ఇవాళ మీరు చూస్తే ఇండస్ట్రీస్ అయినా కానివ్వండి, ఇవాళ మీరు చూస్తే లోకేష్ గారు కూడా మొన్న యూఎస్కి వెళ్ళారు. యూఎస్కి వెళ్ళి టోటల్గా ఇండస్ట్రీస్ని తీసుకొని రావడానికి ఆయన కూడా ఫుల్ కష్టపడుతున్నాడు. చంద్రబాబు నాయుడు గారు ఎంత కష్టపడుతున్నారో దాన్ని రెండంతలుగా లోకేష్ గారు కూడా కష్టపడుతున్నారు ఇండస్ట్రీస్ తీసుకొని రావడానికి. మొన్న మీరు చూస్తే one lakh crores steel industry పెట్టడానికి ఒప్పుకున్నారు. ఆయన వల్ల ఇవాళ ఆ steel industry one lakh crores అంటే మామూలు విషయం కాదు మన ఆంధ్రప్రదేశ్కి. అది కూడా ఇవాళ వచ్చే రోజుల్లో ఆ ఇండస్ట్రీ రాబోతుంది. అలాగే చాలా వరకు ఇండస్ట్రీస్ రాబోతున్నాయి. ఇవన్నీ కూడా ఎందుకంటే చ ఇవాళ లోకేష్ గారు మీరు చూస్తే హైలీ ఎడ్యుకేటెడ్, చాలా టాలెంటెడ్. ఇప్పుడు ఎన్నో ఎన్నో విషయాలు అవగాహన ఉంది. ఇప్పుడు అవన్నీ కూడా తీ మన రాష్ట్రానికి డెవలప్మెంట్ కోసం ఆయన కష్టపడుతున్నాడు. అలాగే వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం, వాళ్ళ గైడెన్స్ ప్రకారం మేము కూడా సెంట్రల్లో మన పార్లమెంటు ఏలూరు పార్లమెంటుకి మమ్మల్ని ఏలూరు జన ఏలూరు ప్రజలు చాలా హై మెజారిటీగా గెలిపించారు. ఏం వాళ్ళ పార్లమెంట్కి మంచి చేస్తామని. అదే రకంగా ఇవాళ మీరు చూస్తే వందే భారత్ స్టాప్ ఓవర్ తీసుకొని వచ్చాం ఏలూరుకి. అలాగే ఇవాళ మీరు చూస్తే మనము పామ్ ఆయిల్ రైతులకి గిట్టుబాటు ధర కావాలన్నారు. పదిహేడు వేల రూపాయలు మేము హామీ ఇచ్చాము ఎలక్షన్ టైంలో. ఇవాళ వాళ్ళకి చూస్తే పంతొమ్మిది వేల రూపాయలు వాళ్ళకి గిట్టుబాటు ధర వస్తుంది. అలాగే మీరు ఇవాళ చూస్తే టొబాకో రైతులు ఉన్నారు, వాళ్ళకు కూడా సీలింగ్ ఇష్యూ ఉంటే ఆ సీలింగ్ తీపిచ్చేసి వాళ్ళకు కూడా వెసులుబాటు కల్పించాము. అలాగే ఇవాళ మీరు చూస్తే స్కూల్స్ ఉన్నాయి. అలాగే ఇవాళ స్కూల్స్లలో కూడా ఎక్కడ కానీ ఎక్విప్మెంట్స్ లేక వాళ్ళందరూ ఇబ్బంది పడుతుంటే వాళ్ళకి ఎంపీ లాడ్స్ నుంచి ఎక్విప్మెంట్స్ ఇచ్చి వాళ్ళని మళ్ళీ ఎడ్యుకేషన్ మీద ఫోకస్డ్గా, ఎందుకంటే స్టూడెంట్స్ బాగుంటే దేశం బాగుంటుంది. అదే రకంగా స్టూడెంట్స్ వచ్చే ఫ్యూచర్ అంతా కూడా వాళ్ళ చేతిలో ఉంటుంది కాబట్టి స్టూడెంట్స్ని మేజర్గా చూసుకుంటూ వాళ్ళ ముందు తీసుకొని వెళ్ళేదానికి కూడా ప్రోగ్రాంలు చేస్తూ ఉన్నాం. ఇవాళ మీరు చూస్తే ట్రైన్స్ కూడా ఎక్కడ కానీ ఎవరు కూడా ఇప్పటివరకు ఏలూరు పార్లమెంట్లో ట్రైన్స్ గురించి పట్టించుకోలేదు. ఇవాళ సెంట్రల్లో వచ్చి ప్రతి ఒక్కసారి సీఈఓ గారిని, మినిస్టర్ గారిని కలిసి ట్రైన్స్ గురించి అన్నీ కూడా వాళ్ళకి, ఇప్పుడు మన నూజివీడులో రైల్వే స్టేషన్ ఉంది, ఇవాళ ఎవరికి ఎవరు పట్టించుకోలేదు. అక్కడ ట్రైన్స్ పోతున్నాయి, స్టాపే లేదు అక్కడ. ఆ స్టాప్ గురించి మాట్లాడుతున్నాం. ఒక్కసారి లెటర్ ఇచ్చేసి వదిలేయడం లేదు, రెగ్యులర్గా ఫాలోఅప్ చేసి పని అవ్వాలి. ఊరికనే ఏదో లెటర్లు ఇచ్చేసాము వచ్చేసాము అనకుండా లెటర్లు ఇచ్చి వాళ్ళకి పనులు కూడా అయ్యేట్లు ఫాలోఅప్ చేస్తున్నాం. అది కాకుండా కొవ్వూరు భద్రాచలం రైల్వే కూడా ఇవాళ డిపిఆర్లు అన్నీ రెడీ అయినాయి. టెండర్లు పిలవడానికి కూడా ప్రిపరేషన్ జరుగుతుంది. ఇమ్మీడియట్గా అది కూడా ఫాలోఅప్ చేస్తున్నాం, టెండర్లకు తీసుకొని రావాలని. ఇవాళ కైకలూరులో ట్రైన్లు అన్నీ పోతున్నాయి. ఆ ట్రైన్స్ ఎక్కడ కానీ స్టాప్ ఓవర్ లేవు అక్కడ, ఆ స్టాప్ ఓవర్ల గురించి అడుగుతున్నాం. అలాగే ఏలూరులో ట్రైన్స్ చాలా పోతున్నాయి, ఎక్స్ప్రెస్ ట్రైన్స్, అవి కూడా స్టాప్ ఓవర్ల గురించి అడుగుతున్నాం. అలాగే మీరు ఇవాళ చూస్తే ఎన్హెచ్ఏ రోడ్లు ఉన్నాయి, అలాగే మోర్తు రోడ్లు ఉన్నాయి. ఇవాళ మోర్తు రోడ్ వచ్చేసి మన దేవరపల్లి ఖమ్మం రోడ్ ఉంది, అది మన చింతలపూడి వయా పోలవరం పోయి అట్లా మనకి ఇక్కడ కనెక్ట్ అయిపోతుంది. ఎక్కడికంటే ఎన్హెచ్ఏ రోడ్కి కనెక్ట్ అవుతుంది, విజయవాడ వైజాగ్ రోడ్కి కనెక్ట్ అవుతుంది. ఆ రోడ్డు కూడా చాలా వరకు సబ్ రోడ్లు లేక, దానికి అండర్ పాసులు లేక గ్రామస్తులు చాలా ఇబ్బంది పడుతుంటే నా దగ్గరికి వస్తే అవి కూడా ఇవాళ రిప్రజెంటేషన్లు ఇస్తున్నాం. ఇవాళ మోర్త్ కం మోర్త్ సెక్రటరీని కలుస్తున్నాం. సెక్రటరీని కలిసి అవి కూడా రిప్రజెంటేషన్స్ ఇచ్చి వాళ్ళకు కూడా సబ్ రోడ్లు, అండర్ పాస్లు ఇది చేస్తున్నాం. అలాగే ఎన్హెచ్ఏ రోడ్లు ఉన్నాయి. ఇవాళ ఎన్హెచ్ఏ రోడ్ల గురించి ఎప్పుడు ఎవరు కూడా పట్టించుకోలేదు. ఇవాళ ఎన్హెచ్ఏ రోడ్లు ఎన్నో ప్రాబ్లమ్స్ ఉండి యాక్సిడెంట్లు జరిగి ఎంతోమంది చనిపోతున్నారు. ఆ చనిపోకుండా వాళ్ళకి డివైడర్లు అయినా కానివ్వండి, లేకుంటే ఒక్క విలేజ్ నుంచి ఒక్క విలేజ్కి అండర్ పాస్లు అయినా కానివ్వండి, ఇవన్నీ కూడా వర్కౌట్ చేసి, అందుకని ఎవ్రీ టైం ఎవ్రీ మంత్లో ఒక పది రోజులు ఢిల్లీలో కూడా కేటాయించి ఢిల్లీలో కూడా పనులు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే ఇవాళ ఇండస్ట్రీస్ తీసుకొని రావాల్సిన అవసరం ఉంది ఏలూరు పార్లమెంట్కి. అదే రకంగా ఇండస్ట్రియల్ ఫుడ్ సెక్రటరీ, ఇండస్ట్రీస్ సెక్రటరీని కలిశాను. కలిసి దానిలో కూడా ఏమేం మనకి ఇండస్ట్రీస్ రావాలో వాళ్ళని కూడా అడిగాం. ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ అన్నీ కూడా మన ఏలూరులో పెట్టడానికి ముందుకు పోతున్నాం. అదే రకంగా సెక్రటరీని కలిసాం. చాలా వరకు చాలా స్కీమ్స్ ఉన్నాయి. ఆ స్కీమ్స్లలో కూడా మన యువతకి పది లక్షల నుంచి ఇచ్చి వాళ్ళని ఎంకరేజ్మెంట్ చేసే స్కీమ్స్ ఉన్నాయి. అవన్నీ కూడా ఎడ్యుకేట్ చేయాల్సి ఉంది యువతకి. అలాగే పది కోట్లు మీరు కోల్డ్ స్టోరేజ్ సంబంధించినటి బాంబే కంపెనీకి సంబంధించినటి కోల్డ్ స్టోరేజ్లో పెట్టుకుంటే సెంట్రల్ గవర్నమెంట్ పది కోట్లు అమౌంట్ ఇస్తుంది, ఎందుకంటే యంగ్స్టర్స్ని ఎంకరేజ్ చేయడానికి. అలాగే ఇప్పుడు చాలా ఇండస్ట్రీస్ వస్తే కూడా ఫుడ్ ప్రాసెసింగ్ సెక్రటరీస్ దగ్గరకు వస్తాయి. వాళ్ళ దగ్గరకు వచ్చిన ఇండస్ట్రీస్ అన్నీ కూడా ఏ వచ్చినా కూడా మా నోటీసు తీసుకొని వస్తే వాళ్ళకి కావాల్సిన వాటరు, మన దగ్గర ఉండే మనకి దగ్గరలోనే ఎయిర్పోర్ట్ ఉంది, అలాగే రైల్వే కనెక్టివిటీ కూడా మనకు చాలా బాగుంటుంది, వాటర్ అవైలబుల్ ఉంది, ల్యాండ్ ఉంది, పవర్ కూడా ఫుల్ సఫిషియంట్ పవర్ ఇస్తామని వాళ్ళకి ఇది చేస్తున్నాం. ఎందుకంటే ఇండస్ట్రీస్ రావాలంటే వాళ్ళకు కూడా అన్నీ అన్నీ కుదరాలి వాళ్ళకు కూడా. అదే రకంగా ఇండస్ట్రీస్ని తీసుకొని రావడానికి కూడా ఫుల్ ప్రయత్నం చేస్తాం. ఈ వచ్చే మూడు నెలల్లో ఫుల్ ఫోకస్ ఏం చేస్తున్నామంటే రోడ్లు, అలాగే ట్రైన్స్, అలాగే ఇవాళ ఇండస్ట్రీస్, ఇవన్నీ కూడా వర్కౌట్ చేస్తాం. అలాగే ఇవాళ నేవీ ప్రాజెక్టు ఒకటి పోలవరంలో నేవీ ప్రాజెక్ట్ పెట్టడానికి వాళ్ళు ఇంట్రెస్టెడ్ ఉన్నారు. రెండు వేల కోట్ల ప్రాజెక్ట్ అది. వాళ్ళని కూడా వచ్చే రోజుల్లో రమ్మని చెప్పాం, వాళ్ళని కూడా కలుస్తున్నాం. అక్కడ గ్రామ సభలు కండక్ట్ చేస్తున్నాం. ఆ గ్రామ సభల్లో విలేజెస్ని ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉంది. విలేజెస్ని ఎడ్యుకేట్ చేయమని చెప్పి కలెక్టర్ గారికి చెప్తున్నాం. అది కూడా వచ్చే రోజుల్లో ఆ ఇండస్ట్రీని కూడా తీసుకొని రావాల్సిన అవసరం ఉంది. పోలవరం ఎప్పుడు కూడా వెనకబడిన ప్రాంతం, దాన్ని కూడా అభివృద్ధి చేసుకోవాలి. ఆ అభివృద్ధి చేయడంలో కూడా ఈ ఇండస్ట్రీని తీసుకొని రావడానికి మేము ప్రయత్నం చేస్తాం. అక్కడ ఉండే లోకల్స్కి ఇంకా కొంచెం ఎడ్యుకేట్ చేసుకుంది, గ్రామ సభలు కండక్ట్ చేసుకుంది. మనం ఈ ఇండస్ట్రీ తీసుకొని రావడం వల్ల నాలుగు వేల నుంచి ఐదు వేలు ఉద్యోగాలు ఇవ్వగలుగుతాం. గిరిజనులకు అందరికి కూడా ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. అది నేను ఊరికనే మీకు ఏదో ఉద్యోగాలు ఇస్తున్నాం, ఇది చేస్తున్నాం అనేది చెప్పట్లేదు. ఎందుకంటే వాళ్ళు చే వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన ప్రాజెక్ట్ అది. వాళ్ళు ఏం మాట చెప్తారు ఏంది కూడా వాళ్ళని కూడా రమ్మన్నాం. వాళ్ళని కూర్చోబెట్టి, గ్రామస్తులను కూర్చోబెట్టి, అందరిని కూర్చోబెట్టి సమయం వాళ్ళందరినీ బ్యాలెన్స్ చేసి కరెక్ట్గా సెట్ చేసుకుంది అది ఇండస్ట్రీ కూడా తీసుకొని రావడానికి ప్రయత్నం చేస్తాం. ఇంకోటి మన జనాలు, మన ప్రజలు కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇండస్ట్రీస్ రావడానికి ఇంట్రెస్ట్ ఉంటుంది.
మనము వాళ్ళని ఎంకరేజ్మెంట్ చేయలేదనుకోండి, వాళ్ళకి ఇక్కడ కాకపోతే వేరే ఊర్లో వెళ్తారు, వేరే ఊర్లోకి వెళ్ళిపోయినాక మన ఊర్లలో మనకు ఆపర్చునిటీ వెళ్ళిపోతుంది. నేను ఎప్పుడు కూడా మళ్ళీ పోలవరం ప్రజల్ని మళ్ళీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మంచి ప్రాజెక్టు, నన్ను నమ్మండి. ఎందుకంటే నేను ఎడ్యుకేటెడ్, నేను మీకు అన్యాయం చేయడానికి రాలేదు, మీకు న్యాయం చేయడానికే వచ్చాము. ఈ ప్రాజెక్ట్ వల్ల చాలా బెనిఫిషియల్గా మీ మన పార్లమెంట్లో అయినా కానివ్వండి, లేకపోతే పోలవరంకైనా కానీ చాలా బెనిఫిషియల్ ఉంటుంది. మీరు అందరూ, నేను ఈసారి మీ అందరినీ కలిసి మాట్లాడతాను. ఎందుకంటే ఈ ప్రాజెక్టు మన చేతిలోంచి జారిపోతుంటే నేను అది జారిపోకుండా నేను దాన్ని కాపాడుకుంటూ వస్తున్నాను, ఎక్కడికి పోకుండా ఉండాలని. వాళ్ళు ఇప్పుడు వైజాగ్కి పోవాలని అలా ఎంతో ఇది చేస్తున్నా కూడా నేను వాళ్ళతో మాట్లాడుతున్నాను, పోకుండా ఆపుతున్నాను. సో మీరు కూడా మా కోఆపరేట్ చేస్తే ఇండస్ట్రీస్ని కూడా తీసుకొని వద్దాం, అభివృద్ధి చేసుకుంటాం. మన మన ఏలూరు కూడా అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చాలా ఇండస్ట్రీస్ రావాలి, మన యువత కూడా ఎక్కడికో పోయి పని చేసుకోకుండా మన ఏలూరులోనే పని చేసుకునేట్లు మనం ఒక అవకాశం కల్పించాలి. ఇది ఎప్పుడు ఇవాళతో ఇవాళ ఒక్కరోజు ఇది చేసేసి వదిలేసేది కాదు, మనం కంటిన్యూస్ ప్రాసెస్ ఈ ఇండస్ట్రీస్ని పెట్టుకోవడము, యువతకు ఉద్యోగాలు ఇచ్చుకోవడము. యువత ఉద్యోగాలు ఒక ఒక యువతకు ఉద్యోగాలు వచ్చినాయంటే నాలుగు నాలుగు నుంచి ఆరు మంది ఆ ఇంట్లో బాగుపడతారు. అలాంటిది ఐదు వేలు ఉద్యోగాలు అనుకోండి, ఏం లేకుండా ముప్పై వేల మంది డైరెక్ట్గా ఇండైరెక్ట్గా లబ్ లబ్ధిదారులు ఉంటారు. ఇవాళ అలాగే మీరు చూస్తే అక్వా రైతులు ఉన్నారు. అక్వా రైతులకు కూడా కరెంటు ఇవన్నీ కూడా మన మేనిఫెస్టోలో పెట్టాం, దాని గురించి కూడా వర్కౌట్ చేస్తున్నాం. మొన్న కూడా చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడాం. ఈ వచ్చే రోజుల్లో వాళ్ళకు కూడా ఈ కరెంటు తక్కువ రేటుకు వచ్చేట్లు, ట్రాన్స్ఫార్మర్లు తక్కువ రేటుకు వచ్చేట్లు వర్కౌట్ చేస్తామని మీ అందరికీ తెలుపుతూ, ప్రతి ఒక్కటి నెలలో పది రోజులు కాన్స్టిట్యున్సీకి సంబంధించిన పనులు ఢిల్లీలో కూడా మనకి చాలా వరకు పనులు జరుగుతాయి. ఆ పనులు ఫాలోఅప్ చేసుకుంటే కానీ జరగవు. అందుకని నేను ఇక్కడ కూర్చొని ప్రతి ఒక్క పని కూడా ఫాలోఅప్ చేసి దాన్ని ముందుకు పోయేట్లు చూస్తున్నామని మీ అందరికీ తెలుపుతున్నాం. ఎందుకంటే మన EluruParliament అభివృద్ధి చెందాలనేదే మా ఆకాంక్ష. అదే రకంగా ఏలూరు పార్లమెంట్ని అభివృద్ధి చేసుకుండే దాంట్లో మేము ముందు ఉంటున్నాం. అదే రకంగా మీరు అందరు కూడా కోఆపరేట్ చేస్తున్నారు. ఇవాళ మీరు చూస్తే ఇండస్ట్రీస్ ఒక్కటే కాదు, అన్నీ ఇవాళ మేము మేజర్ ఫోకస్ మీరు చూస్తే హెల్త్ మీద కూడా పెట్టాం. హెల్త్ ఇవాళ ఏలూరులో హాస్పిటల్ ఉంది, హాస్పిటల్కి మొన్ననే బెడ్స్ ఎమ్మెల్యే గారు కూడా బెడ్స్ సప్లై చేస్తున్నారు. దాన్ని మోడర్నైజేషన్ చేస్తున్నాం, మోడర్నైజేషన్ చేయడానికి వర్కౌట్ చేస్తున్నాం. అలాగే అక్కడ ఉండే డాక్టర్స్ అవైలబుల్ లేకపోతే మినిస్టర్తో మొన్న మాట్లాడాం. ఏం చేయమంటున్నామంటే డాక్టర్స్ రాకపోతే మాకు డాక్టర్స్ని ఫస్ట్ ఏలూరుకి వచ్చి ఇక్కడ టూ ఇయర్స్ వర్క్ చేసినాకనే వేరే పక్క పంపించాలనేది కూడా ప్రపోజల్ పెడుతున్నాం. సో మాకేంటంటే మన హాస్పిటల్ ఏలూరులో ఉండే హాస్పిటల్ ఒక మంచి హాస్పిటల్, దాన్ని కూడా ఒక మంచి హాస్పిటల్గా తయారు చేసుకోవాలి. హెల్త్ కూడా వెరీ ఇంపార్టెంట్. అలాగే ఎడ్యుకేషన్ మీద కూడా చాలా ఇంపార్టెంట్గా మేము చూస్తున్నాం. Education schools, modernisation of schools, ఇవన్నీ కూడా సిఎస్ఆర్ యాక్టివిటీ ఫండ్స్ కూడా ఎక్కడైనా అవైలబుల్ ఉన్నా కూడా తీసుకొని వచ్చి అభివృద్ధి చేసే కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. ఇవన్నీ చేసుకుంటూ ముందుకు పోతున్నామని మీ అందరికీ తెలుపుతున్నాం. ఇవాళ మన పార్లమెంటు ఒక బెస్ట్ పార్లమెంట్గా తయారు చేయడానికి నా వల్ల ఎంత అవుతుందో అంత పని చేస్తున్నానని మీ అందరికీ తెలుపుతున్నాం.
ఒకప్పుడు ఏలూరు టికెట్ అనౌన్స్ చేసినప్పుడు పుట్ట మహేష్ కుమార్ యాదవ్, ఎవరి పుట్ట మహేష్ కుమార్ యాదవ్ అన్నప్పుడు మాజీ టీటీడీ చైర్మన్ సుధాకర్ యాదవ్ కుమారుడు అనేది మొదట్లో అందరూ తెలుసుకున్నారు. కానీ ఇప్పుడు మీకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్నారు. ఎంపీ అయిన తర్వాత మీరు చేపట్టిన కార్యక్రమాలు కానీ ప్రతి సందర్భంలో కూడా ఇటు చంద్రబాబుతో రావడం, మరోవైపు రాష్ట్ర ఈ నియోజకవర్గ అభివృద్ధికి సంబంధించి రిప్రజెంటేషన్స్ ఇవ్వడం, ఇటు నూజివీడు ట్రిపుల్ ఐటీకి వెళ్ళి విద్యార్థులతో కాన్ఫరెన్స్లో పాల్గొనడం కానీ, ఇటు హాస్పిటల్లోకి వెళ్ళి ఏలూరు హాస్పిటల్లో ఆ రోగులను పరామర్శించడం, వీటన్నిటిని కూడా. మరోవైపు మీరు ఒక ఏలూరు ఎంపీగా ఉన్నారు. ఇప్పుడు ఇప్పుడే పోలవరం ప్రాజెక్ట్ అనేది పూర్తి చేస్తామని చెప్తున్నారు. అంటే ఏమనిపిస్తుంది మాకు, మీరు ఎంపీగా ఉన్న సందర్భంలోనే పోలవరం పూర్తవుతుందని మీరు అనుకుంటున్నారా?
అదే అండి, పోలవరం ప్రాజెక్టు విత్ ఇన్ టూ ఇయర్స్లో కంప్లీట్ చేయాలనేది మా ప్లానింగు. చంద్రబాబు నాయుడు గారి ప్లానింగ్ కూడా టూ ఇయర్స్లో కంప్లీట్ చేయాలనేది చంద్రబాబు నాయుడు గారి ప్లానింగ్ కూడా. ఇవాళ పోలవరం ప్రాజెక్ట్ ఎప్పటికెల్లా కంప్లీట్ అవుతుందో వచ్చే రోజుల్లో క్యాబినెట్ మీటింగ్ జరుగుతుంది. ఆ క్యాబినెట్ మీటింగ్లో ఎగ్జాక్ట్గా మేము మీకు ఇది చెప్తాం. ఎందుకంటే నేను మీకు ఒక డేట్ చెప్పేసి ఆ డేట్ ప్రకారం పని కాకపోతే మళ్ళీ మీరు అడగడం కాకుండా కరెక్ట్గా ఎగ్జాక్ట్గా నేను కూడా దాని గురించి మొన్న కూడా చంద్రబాబు నాయుడు గారితో ఢిల్లీ వచ్చినప్పుడు మాట్లాడాం. చంద్రబాబు నాయుడు గారు కూడా మనం వర్క్ స్టార్ట్ చేయకముందు ఒక క్యాబినెట్ మీటింగ్ పెట్టుకుంది. ఆ క్యాబినెట్ మీటింగ్లో ఎప్పుడు అయిపోతుందో ఏందో అదంతా కూడా క్లారిటీ ఇస్తామన్నారు. అదే రకంగానే మీకు వచ్చే రోజుల్లో మీకు క్లారిటీ ఎప్పటికెల్లా ప్రాజెక్ట్ కంప్లీట్ అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ ఈ ఐదేళ్లలో పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ చేయడానికి ఫుల్ కృషి చేస్తాం, కంప్లీట్ చేస్తామని కూడా తెలుపుతున్నామండి.
రైట్ సార్, మరొకటి, ఇప్పుడు పార్లమెంట్ సమావేశాలు రాబోతున్నాయి. ఏపీలో మహిళల మిస్సింగ్ అనేది ఎక్కువగా జరుగుతోంది. అటువంటి అంశాలైనా లోక్సభలో లేవనెత్తే అవకాశం ఉందా?
అదే అండి, ఇవాళ మనకి AndhraPradesh లో ఈ పై పైన ఫైవ్ ఇయర్స్లో మినిమం టు మినిమం ఫిగర్స్ అటు ఇటుగా ఉండొచ్చు, లక్ష మంది పైనే ఉమెన్ మిస్సింగ్ ఉన్నారు. ఈ ఐదేళ్లలో ఆల్మోస్ట్ లక్ష నుంచి లక్ష ఇరవై వేల మంది, ఇంకా మాకు ఆ ఫిగర్స్ క్లారిటీగా రావాల్సి ఉంది, మేము రీసెర్చ్ చేసుకుంటా ఉన్నాం. మిస్సింగ్ ఉంది. అట్లనే మన మన ఓన్లీ ఒక AndhraPradesh కాకుండా మన ఇండియా వైజ్ కూడా చాలామంది మిస్సింగ్ అవుతున్నారు ఉమెన్స్. ఎట్లా మిస్ అవుతున్నారు, ఏం మిస్ అవుతున్నారు, ఎక్కడ కానీ రికార్డ్స్ అవైలబిలిటీగా లేకుండా ఉంటే అవన్నీ కూడా తీసుకోండి. ఒక ప్రైవేట్ బిల్లు ఎంపీగా తరపున ఒక ప్రైవేట్ బిల్ పెట్టొచ్చు. అదే రకంగా మేము ప్రైవేట్ బిల్ పెట్టడానికి ఈసారి కృషి చేస్తున్నాం, రెడీ చేస్తున్నాం అవన్నీ. ఈసారి వచ్చే పార్లమెంట్లో ప్రైవేట్ బిల్లు సబ్మిషన్ చేయబోతున్నాం ఉమెన్ మిస్సింగ్ దాని గురించి. ఎందుకంటే ఉమెన్నే మన దేశానికి, మన మన ఇంట్లో ఉమెన్ వల్లే మన ఇల్లు బాగుపడుతుంది. అలాంటిది ఉమెన్ మిస్ అవుతున్నా కూడా ఎవరు పట్టించుకోవట్లేదు. మాకు చంద్రబాబు నాయుడు గారి గైడెన్స్ హండ్రెడ్ పర్సెంట్ దీని గురించి వర్కౌట్ చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు కూడా. మేము కూడా యాజ్ ఎంపీస్ దానివల్ల సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా ఎంతవరకు హెల్ప్ రాకూడదో దాన్ని కూడా వర్కౌట్ చేస్తున్నామని మీ అందరికీ తెలుపుతున్నాం. ఇవాళ మిస్ అయ్యే ఉమెన్స్కి కూడా రికార్డ్స్ ఉండాలి. ఎక్కడైనా మిస్ అవుతున్న ఉమెన్స్ ఫ్యామిలీస్ కంపల్సరీ అక్కడ ఉండే పోలీస్ స్టేషన్లో పోయి కంప్లైంట్ ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే కంప్లైంట్ వస్తే కానీ రికార్డెడ్ అవ్వదు, లేకపోతే మాకు అది అసలు సెన్సెస్ తెలియట్లేదు ఎట్లా ఏంటి మిస్ అవుతున్నారు అనేది.
మా అప్పీల్ అంతా కూడా ప్రజలకి ఏంటంటే, ఉమెన్ మిస్ అవుతున్నారంటే, ఎలాంటి చిన్న ఫ్యామిలీలో కూడా ఉమెన్ మిస్ అవుతున్నారంటే, లేకుంటే అబ్బాయిలు మిస్ అవుతున్నారన్నా కూడా మీరు వెళ్ళి అక్కడ ఉండే పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇస్తే అక్కడ మిస్ అయినటన్నీ కూడా రికార్డెడ్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు అది వెళ్ళి కంప్లైంట్ ఇవ్వాలి. అకస్మాత్ మిస్ అవుతుంటే ఇప్పుడు ఈ ఫైవ్ మంత్స్లో ఎన్ని మిస్ అయినా కూడా మేము కనుక్కుంటున్నాం. ఎక్కడ కానీ మిస్ కావట్లేదు అనేది మా రికార్డులో వస్తుంది. ఇప్పుడు ఇంకా క్లారిటీగా మాకు రావాల్సి ఉంది. అవన్నీ కూడా రికార్డు తీసుకొని ఒక ప్రైవేట్ బిల్ తయారు చేసి ఆ ప్రైవేట్ బిల్ సబ్మిషన్ చేయకముందు ప్రెస్కి ఇస్తాం.
ఏపీలో ఏపీ ప్రజలు భారీ విజయాన్ని మీకు కట్టబెట్టారు. సింగిల్గా అంటే మూడు పార్టీలు కలిపి కూటమిగా ఉన్నప్పటికీ కూడా సింగిల్ లార్జెస్ట్ పార్టీగా టీడీపీ ఉంది. అంటే అందరూ కలిసి సఖ్యతతో ఉన్నారా? ఏమైనా పొరపచ్చాలు లేకుండా కొన్ని కొన్ని చోట్ల విమర్శలు వస్తున్నాయి, ఒకరిపై ఒకరు ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకుంటూ ఉన్నారు.
అలాంటిది ఏం లేదండి. ఇవాళ మా ఎంపీస్ అందరం కూడా, ఇవాళ మీరు చూస్తే కృష్ణదేవరాయలు ఉన్నారు, మాకు అందరికీ గైడెన్స్ చేస్తున్నారు ఎలా చేయాలి ఏం చేయాలని. ఫ్లోర్ లీడర్గా ఆయన గైడెన్స్ చేస్తున్నారు. ఆయన గైడెన్స్లో ప్రకారం మేము ప్రతి ఒక్క పని చేస్తున్నాం. ఇవాళ అందరు కూడా కలిసి పని చేసుకుంటున్నాం. ఎక్కడ కానీ అట్లాంటిది ఇది లేదు. ఎక్కడ ఎక్కడన్నా ఒక ఏదైనా ఒక చిన్న డిస్టర్బెన్స్ వస్తే కూడా ఇది కుటుంబం మాట్లాడుకొని సాల్వ్ చేసేసుకుంటాం, అదేం ప్రాబ్లం లేదు.
అంటే వేరే పార్టీలకు సంబంధించి మీరు ఏలూరు ఎంపీగా ఉన్నారు. ఏలూరు ఎంపీలో బీజేపీ నేతలు ఉంటారు, ఇటు జనసేనకు సంబంధించిన నియోజకవర్గంలో నేతలు ఉంటారు. వాళ్ళతో సఖ్యత ఉందా? కొంత డిస్టర్బెన్సెస్ కొంచెం అక్కడక్కడ కనిపిస్తూ ఉన్నాయి.
ఏం లేదండి. ఇవాళ నేను ప్రతి ఒక్క ఎమ్మెల్యే గారితో ఎవ్రీ వీక్ ఒక ఎవరితో ఒకరితో రెగ్యులర్గా మాట్లాడుతుంటాను. ఇవాళ మాకు రెండు మా దాంట్లో రెండు జనసేన ఎమ్మెల్యే ఉన్నారు, అలాగే ఒక బీజేపీ ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఇక్కడ ఉండే ఇద్దరు ఎమ్మెల్యేలు యంగ్స్టర్సే జనసేన నుంచి. మాకుతో మాకు వాళ్ళకు ఉండే కోఆర్డినేషను, రెగ్యులర్ కోఆర్డినేషను వాళ్ళకి ఇవాళ ఇవాళ మీరు చూస్తే రైల్వేకి సంబంధించి వాళ్ళ సమస్యలే, ఉంగటూరుకు సంబంధించి అవి కూడా పెట్టి వాళ్ళు నాకు రిప్రజెంటేషన్స్ పంపిస్తున్నారు. మనం మా రెగ్యులర్గా ఫాలోఅప్ చేస్తున్నారు వాళ్ళు కూడా, ఎమ్మెల్యే గారు కూడా. అదే రకంగా ఇవాళ దాని ప్రకారం మనము రో రైల్స్ ఏమైనా ఇబ్బంది ఉన్నా కూడా వాళ్ళు ఇక్కడ ఉండే సెంటర్లో మాట్లాడుతున్నాం. అలాగే ఇవాళ పోలవరం ఎమ్మెల్యే గారు ఉన్నారు. పోలవరం ఎమ్మెల్యే గారు కూడా రెగ్యులర్గా వాళ్ళు కూడా ఫాలోఅప్ చేస్తున్నారు. ఇవాళ అక్కడ వెళ్ళే రోడ్లలో సబ్ రోడ్లు అన్నీ కూడా వాళ్ళే రిప్రజెంటేషన్గా నాతో మాట్లాడుతున్నారు. ఎక్కడ కానీ ఆ డిస్టర్బెన్స్ ఎక్కడ లేదు. ఎక్కడ కూడా ఏ డిస్టర్బెన్స్ లేకుండా మేము అందరినీ కలుపుకొని పనులు చేసుకుంటూ ముందుకు పోతున్నాం. ఎక్కడగానే ఆ డిస్టర్బెన్స్ ఏలూరు కాన్ పార్లమెంట్లో ఎక్కడగానే ఆ డిస్టర్బెన్స్ లేదు.
అంటే మీ నియోజకవర్గంలో కానీ ఇక రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి కూడా గత ప్రభుత్వ హయాంలో జరిగిన తప్పిదాలు మళ్ళీ రిపీట్ కాకుండా ఉండే అవకాశం ఉందా ఈ గవర్నమెంట్లో?
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఎక్కడ కానీ మిస్టేక్లు జరగకుండానే చేసుకుంటూ వెళ్ళాలి. ఈ పాలిటిక్స్లో ఏంటంటే ఒకసారి మిస్టేక్ జరిగిపోతే మళ్ళీ దాన్ని సరిదిద్దుకోవాలంటే పెద్ద పని. సో దాని బదులు తప్పులు జరగకుండా చాలా కేర్ఫుల్గా మాకు చంద్రబాబు నాయుడు గారి గైడెన్సు, ఎందుకంటే ఆయనకుండే ఎక్స్పీరియన్సు ఫార్టీ ఇయర్స్ ఇవాళ పాలిటిక్స్లో ఉన్నారు ఆయన. ఆయన ప్రతి ఒక్కటి మాకు గైడ్ చేస్తున్నారు, ఎలా చేయాలి ఏం చేయాలి అనేది. మేమేమన్నా మాకు తెలియకపోయినా చంద్రబాబు నాయుడు గారిని అడిగిన తక్షణం ఇమీడియట్గా ఇట్లా కాదు ఇట్లా చేయండి అని ఆయన కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు. ఆ రకంగా ఆయన గైడెన్స్తో ఎక్కడికైనా మిస్టేక్ లేకుండా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా చేసుకుంటూ వెళ్ళేదానికి అంత ప్రయత్నం చేస్తున్నామండి.
రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి వారి వారి నియోజకవర్గాలకు సంబంధించి అందరం కూడా కలిసి పనిచేస్తున్నాం. ఎక్కడా ఎటువంటి పొరపచ్చాలు లేవు. ఇతర పార్టీ నేతలను అందరిని కలుపుకునే మేము ముందుకు వెళ్తున్నామంటూ Putta Mahesh Kumar యాదవ్ గారు చెప్తున్నారు. మరోవైపు ఇటు రాష్ట్ర అభివృద్ధితో పాటు ఇతర నియోజకవర్గాలకు సంబంధించి కూడా మొత్తం ఇటు లోక్సభలో అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి నోటీసులు కూడా ఇస్తున్నాం. ఇటు కేంద్ర మంత్రులను కలుస్తున్నాం. ప్రతి సమస్యను పరిష్కరించే విధంగానే టీడీపీ ప్రభుత్వం అంటే ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తుంది. చంద్రబాబు గారి గైడెన్స్ అలాగే లోకేష్ లోకేష్ గారి గైడెన్స్లోనే రాష్ట్ర అభివృద్ధిని చేసుకునేందుకు ముందుకు వెళ్తామంటూ Putta Mahesh Kumar చెప్తున్నారు. మరోవైపు తన నియోజకవర్గంలో పోలవరం ప్రాజెక్టు తన హయాంలోనే కంప్లీట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. త్వరలోనే దానికి సంబంధించి అధికారిక ప్రకటన చేస్తాం, ఇప్పుడు కంప్లీట్ చేస్తామనేది తను ఎంపీగా ఉన్న సందర్భంలో టైంలోనే పోలవరం ప్రాజెక్టును పూర్తి చేస్తామంటూ Putta Mahesh Kumar యాదవ్ చెప్తూ ఉన్నారు. కెమెరామెన్ సాయితో శివ, బిగ్ టీవీ, న్యూఢిల్లీ.